నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, నారీసేన ఫౌండర్, దత్త ఉపాసకురాలు శ్రీమతి లతా దత్త గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే అక్క.
నమస్తే రా, జై గురుదత్త.
శ్రీ గురుదత్త అక్క, ఎలా ఉన్నారు?
<chuckles> బాగున్నాను.
అక్క, అమ్మవారి ఆరాధన లేకపోతే అయ్యవారి ఆరాధన, ఆరాధనతో పాటు చేసేటటువంటి విధానం కూడా డెఫినెట్ గా మంచి రోల్ ని ప్లే చేస్తూ ఉంటుంది కదా?
డెఫినెట్ గా పే చేస్తుంది.
ఎలా చేస్తున్నాం, ఎంత శుచిగా చేస్తున్నాం, ఎంత భక్తిపూర్వకంగా చేస్తున్నాం, అలాగే మన చేసేటటువంటి ఆ విధానం ఎలా ఉంది అనేది ఖచ్చితంగా చూస్తారు. వీటిలో ముద్రలకు కూడా ప్రామా ప్రాముఖ్యత ఉంది కదా?
ఖచ్చితంగా ఉంది. అది కూడా మన భారతదేశంలో యోగాకి ఒక ప్రత్యేక స్థానం ఉంది.
ఉపాసన చేసేవాళ్ళు అవును,
యోగ ముద్రలకు కూడా ఉంది.
రైట్. ఉపాసన చేసే వాళ్ళని మనం చూస్తే ఖచ్చితంగా ముద్రతోనే చేస్తూ ఉంటారు.
ముద్రతోనే తొందరగా బెనిఫిట్ వస్తుంది అనమాట. అది
మరి శక్తి, అమ్మవారి అమ్మవారి శక్తి మనకి కూడా ఆ అందాలి, లేకపోతే ఆ అమ్మవారి ఆరాధన చేస్తున్నామండి, ఆ ఆరాధన మాకు కూడా మాకు ఉపయుక్తం అవ్వాలి, లేకపోతే మేము అనుకున్న విషయాల్లో మేము విజయం సాధించాలి అని అంటే ముద్ర రూపంలో ఏదైనా ఉంటుందా అక్క చేయడానికి?
ఖచ్చితంగా ఉంటుంది పద్మిని. నువ్వు అడిగిన శక్తి, దాని పేరే శక్తి ముద్ర.
ఓహో, ఓకే.
<chuckles> ఇప్పుడు ఏదైతే శక్తి కావాలన్నావు కదా, అంటే చాలా బలహీనంగా అయిపోతారు ఒక్కోసారి. అంటే ఏదైనా ఒక సిట్యుయేషన్ వల్ల అవ్వచ్చు, లేదా పలానా ఫ్రెండ్స్ చీట్ చేశారు అనుకోవటం వల్ల, అంటే మోసం చేశారు అనగానే చాలా మెంటల్గా వీక్ అయిపోతారు.
మెంటల్ గా వీక్ అయిపోతారు,
నర్వస్ సిస్టమ్ అంతా చాలా వీక్ అయిపోతుంది ఆలోచన. అలాగే ఫైనాన్షియల్ లాస్ వచ్చినప్పుడు, ఉద్యోగాలు లేనప్పుడు, భార్యాభర్తలు గొడవలు అయినప్పుడు, ఇలా రకరకాల కారణాలు ఉంటాయి. ఆ ఎందుకో తెలీదు, నా ఒంట్లో శక్తి లేదు, నేను శక్తిహీనురాలు అయిపోయాను, అలాగే నేను శక్తి కోల్పోయాను, నాకు అసలు శక్తే లేదు అనుకున్నప్పుడు మనం ఏం చేస్తాం? అమ్మవారిని ఆరాధిస్తాం. అమ్మవారు శక్తి ఇస్తారు. అందుకే అమ్మవారిని ఒక చండీ స్వరూపంగా ఆరాధిస్తాం. దుర్గా అమ్మవారి దగ్గర నుంచి మనం తీసుకోవాల్సిన శక్తి, అలాంటి శక్తి ముద్రను నేను చెప్తాను. ఏమీ లేదు, ఒకవేళ మీరు అలా చాలా నీరసంగా చాలా డల్గా ఉన్నప్పుడు, లేదా అమ్మవారి ఆరాధన శక్తి కోసము, ఒక సక్సెస్ కోసం, ఒక ఫెమినైన్ ఎనర్జీ ఆడవాళ్ళకి ప్రత్యేకంగా ఈ శక్తి ముద్ర చాలా మంచి ఫలితాలను ఇస్తుంది. అలాగే మగవాళ్ళు కూడా చేసుకోవచ్చు. అంటే మగవాళ్ళలో కూడా చాలా భయాలు ఉంటాయి. ఆ భయాలు, ఆందోళనలు తొలగటానికి ఈ శక్తి ముద్రను చేసుకుంటే చాలా మంచిది.
రైట్ అక్క. ఈ నెగటివిటీ వల్ల కూడా శక్తిని కోల్పోతూ ఉంటారు.
హ్మ్.
అసలు ఈ బ్లాక్ మ్యాజిక్ అనుకోండి, లేకపోతే దృష్టి దోషాలు అనుకోండి, ఏమైనా నెగటివ్ కి సంబంధించి శక్తిని
అంటే లేని ఇల్యూషన్స్ చాలా మందికి, ఇల్యూషన్స్ చాలా.
కొంతమందికి అలా కూడా ఉంటుంది.
హ్మ్. హ్మ్.
అప్పుడు కూడా ఈ శక్తి ముద్ర ఉపయోగపడుతుందా?
తప్పకుండా ఉపయోగపడుతుంది. అసలు ఈ ముద్రే చాలా అందంగా ఉంటుంది పద్మిని. ఈ శక్తి ముద్రను చూపిస్తాను ముందు. ఈ విధంగా ముద్ర, శక్తి ముద్ర.
Okay, ring finger and little finger.
Ring finger ring finger touch చేయాలి.
Okay.
Little finger little finger touch చేయాలి. ఈ రెండు ఫింగర్స్ ఫోల్డ్ చేయాలి. ఇలా తంబు, తంబు ఇలా ఫోల్డ్ చేయాలి.
తంబెలాక తమ్ చూపించండి ఇలా.
ఇలా ఇలా చూపించాలంటే ఇలా.
ఇటే చూపించండి అక్క, నేను చూపిస్తా.
<laughs> నువ్వు చూపించరా అలా.
ఇలా అంతేనా కనపడుతుందా?
ఎగ్జాక్ట్లీ అలా అలా. ఇది ఇలా
సో తంబు లోపలికి వెళ్ళిపోతుంది, తంబు లోపలికి వెళ్ళిపోయి జస్ట్
ఇలా. దీన్ని శక్తి ముద్ర అంటారు. ఇలా కూర్చొని చక్కగా కళ్ళు మూసుకొని అమ్మవారి ఆరాధన, ఓం హ్రీం ధూం దుర్గాయ నమః, ఓం హ్రీం ధూం దుర్గాయ నమః. ఈ శ్రావణ మాసంలో ప్రకృతి నుంచి వచ్చినటువంటి వైబ్రేషన్స్ని, శక్తిని మనం తీసుకోవచ్చు ఈ ముద్ర ద్వారా.
రైట్.
అమ్మవారి ఆరాధన ఎక్కువ చేస్తాం కదా మనం శ్రావణ మాసంలో. అలా అమ్మవారి నుంచి ఈ శక్తిని మనం తీసుకోవచ్చు, ఈ శక్తి ముద్ర ద్వారా తీసుకోవచ్చు. ఈ ముద్ర చేయటం వల్ల బ్రెయిన్ చాలా కామ్ అవుతుంది, కొత్త శక్తి ఉత్పన్నం అవుతుంది ఒంట్లో ఇలా ఈ ముద్ర వల్ల.
ఓ
అలాగే నర్వ్స్ అంటే ఎవరికైతే నర్వ్స్ ప్రాబ్లం ఉందో, నరాల బలహీనత ఉన్న వాళ్ళందరూ ఈ శక్తి ముద్రను చేయాలి.
అసలు కామ్ డౌన్ అయిపోవటం కోసం మామూలుగా మనం వేరే ఏదైనా పనిలో ఉన్నాం అనుకుందాం, ఆరాధన కాకుండా, అప్పుడు కూడా అలా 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 పెట్టేసుకుని జస్ట్ అలా పెట్టేసుకుని
ఉమ్. ఆ! చక్కగా ఇలా పెట్టేసుకొని, ఇలా పెట్టేసుకొని, ఇలా కూర్చొని వెన్నుముక నిటారుగా పెట్టి చేయొచ్చు. ఇది మనకి సాక్రల్ చక్ర అనే దాన్ని బాగా యాక్టివేట్ చేస్తది. ఒక్కొక్క ముద్ర ఒక్కొక్క చక్రాన్ని యాక్టివేట్ చేస్తదన్నమాట. ఇది మన షట్ చక్రాల్లో ఒక చక్ర. అయితే సాక్రల్ చక్ర అంటే తెలుగులో స్వాదిష్టాన చక్ర అంటారు.
ఓకే.
అలాగే మన హార్ట్ కింద ఏవైతే లంగ్ డిసీజెస్ ఉంటాయో అవన్నీ కూడా క్యూర్ అవుతాయి ఈ శక్తి ముద్ర వల్ల.
ఓకే ఓకే.
మెయిన్ యాక్టివ్‌నెస్ వస్తుంది, ఫోకస్ వస్తుంది. దీనివల్ల ఇమ్యూన్ సిస్టమ్ బాగా పెరుగుతుంది. ఇప్పుడు అంతా ఇమ్యూన్ సిస్టమ్ తగ్గిపోయింది కోవిడ్ తర్వాత.
అక్క
ప్రతి ఒక్కరు ఈ ముద్ర చేయటం వల్ల ఇమ్యూన్ సిస్టమ్ అనేది పెరుగుతుంది. అంటే దేవి ఆరాధన వల్ల ఆ శక్తి పెంపొందుతుంది అనమాట. తర్వాత వెల్త్ అనేది అట్రాక్ట్ అవుతుంది బాగా, చాలా ఫాస్ట్గా వెల్త్ అనేది అట్రాక్ట్ అవుతుంది, సక్సెస్ అనేది కూడా వస్తుంది. అంత శక్తివంతమైన ముద్ర ఈ శక్తి ముద్ర.
బ్యూటిఫుల్ బ్యూటిఫుల్, <laughs> అద్భుతం.
<laughs> శక్తి ముద్ర.
అమ్మవారి ఆరాధన చేసుకుంటూ కూడా ఈ ముద్రను వేసుకుని చేసుకోవచ్చు. లేదు ఆఫీసుల్లో ఉన్నాం, ఒక ఐదు నిమిషాల సమయం ఉంది, చక్కగా
రిలాక్స్ అవ్వాలన్నా కూడా మన ప్రతి చేతి వేళ్ళకి, కాళ్ళ వేళ్ళకి మన నరాలతో సంబంధం ఉంటుంది. అందుకే ఈ ముద్రలకి అంత ప్రత్యేకత. మన చేతి వేళ్ళతో చేసే ముద్రలకి మొన్న మనం కుబేర ముద్ర చూపించాం, ఇప్పుడు శక్తి ముద్ర చూపిస్తున్నాం.
అవును.
ఎక్కువ ఏంటంటే ఉమెన్ చాలా వీక్గా అయిపోతూ ఉంటారు.
ఆహ్, ఎందుకో తెలియదు నీరసంగా ఉంది, మాకు యాక్టివ్‌గా లేదు, బలహీనంగా ఉన్నాం అనుకునే వాళ్ళందరికీ ఇది చాలా చక్కగా పనిచేస్తుంది.
ఉమ్.
యాక్టివ్‌నెస్, మెంటల్ స్టెబిలిటీకి కూడా చాలా బావుంటుంది.
ఉమ్.
ఒక పవర్ అనేది బాడీలో వస్తుంది.
ఉమ్. ఉమ్.
ఒక ఎనర్జీ అనేది you can feel.
ఉమ్. ఉమ్.
ఈ శక్తి ముద్ర వేసిన తర్వాత ఆ ఎనర్జీ అనేది నీ బాడీలో స్టార్ట్ అవుతుందన్నమాట.
ఇక కామ్ డౌన్ అయిపోతుంది బ్రెయిన్ అని అంటే రకరకాల అదేదో నెగటివ్ ఎనర్జీ అనే కాదు, కోపంతో కూడా ఊగిపోతూ ఉంటాం మనం కదా.
ఆ! చాలా ఊగిపోతూ ఉంటాం కోపంతో గూడా.
ఆ, ఏ దేనికి రావాలి కోపం, దేనికి రాకూడదు అనే విచక్షణ ఖచ్చితంగా ఉండాలి. ఒకవేళ చీట్